హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది చాలా మందికి యూజ్ అవ్వచ్చు. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి. నా వీడియో ద్వారా తెలియని వాళ్ళకి ఇంకొంతమందికి యూజ్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో అయితే, తెలియని వాళ్ళకి తెలుస్తుందనే ఉద్దేశంతో అయితే వీడియో చేస్తున్నాను. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ నా వీడియోలో షేర్ చేసినందుకు కూడా నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఫ్రీ గురుకుల విద్యా ఫౌండేషన్ వాళ్ళు చాలా రకాల కోర్సెస్ అయితే నేర్పిస్తున్నారండి. ఇవన్నీ కూడా మనం ఇంట్లో ఉండే హ్యాపీగా నేర్చుకోవచ్చు.
ఇందులో కొన్ని రకాల కోర్సెస్ నేర్చుకుని బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. లైక్ స్టిచ్చింగ్ కానీ, painting, beauty parlour courses and home made shampoo, soaps, ఇలా చాలా రకాల కోర్సెస్ ఉన్నాయండి. అంతేకాదండి, వీడియో ఎడిటింగ్, తమ్నెల్ డిజైన్స్ కూడా నేర్పిస్తున్నారు. మీరు అనుకోవచ్చు యూట్యూబ్లో కూడా నేర్పిస్తున్నారని, బట్ యూట్యూబ్లో ఏంటంటే మనకి డౌట్స్ అడగగానే వెంటనే క్లారిఫై అవ్వదు. మనం ఏదైనా కోర్స్ నేర్చుకుంటున్నాము అంటే మనకి డౌట్స్ వెంటనే క్లారిఫై అయితే దాని మీద ఇంట్రెస్ట్ కూడా ఈజీగా పెరుగుతుంది. ఇందులో ఏ కోర్స్ అయినా కూడా 1 మంత్ కోర్స్ అండి. ఫీజు వచ్చేసి కొన్ని 200, కొన్ని 300 అలా ఉన్నాయండి. ఇంకొన్ని అయితే ఫ్రీగా కూడా నేర్పిస్తున్నారు. ఇందులో మనకి రామాయణ కల్పవృక్షం కానీ, భగవద్గీత సారాంశం కానీ, హనుమాన్ చాలీసా, ఇలా చాలా రకాలు కొన్ని మనకి ఫ్రీగా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నేను ఈ మంత్ అయితే రామాయణ కల్పవృక్షం జాయిన్ అవుదామని ఓపెన్ చేసేసరికి సీట్లన్నీ అయిపోయాయి. నెక్స్ట్ మంత్ అయినా నేను మిస్ అవ్వకుండా జాయిన్ అవ్వాలి. ఇందులో మా పాప చాలా రకాల కోర్సెస్ అయితే నేర్చుకుందండి. Cursive hand writing, advance spoken English classes, ఇలా చాలా రకాలు కొన్ని నేర్చుకుంది. దీంతో పాటు లిటిల్ చాంపియన్ కూడా ప్రోగ్రాంలో జాయిన్ అయిందండి. చాలా మంచి విషయాలు అయితే నేర్చుకుంది. ఇలాంటి కొన్ని మంచి విషయాలు ఏంటంటే మనకి బిహేవియర్ అనేది స్కూల్లో నేర్పించరండి. అలాంటివి కొన్ని మనకి ఇందులో నేర్పిస్తున్నారు. నాకు అన్ని మా పాప విన్న క్లాసెస్ నేను వింటాను కదా, సో నాకు బాగా నచ్చి వీడియో చేయాలనిపించింది. ఇందులో టీచర్స్ కూడా చాలా పీస్ఫుల్గా, చాలా పేషెన్స్తో చెప్తున్నారు పిల్లలకి. నాకు చాలా బాగా నచ్చిందండి అది. ఇందులో కొన్ని కోర్సెస్ పెద్దవాళ్ళతో పాటు పిల్లలకు కూడా ఉన్నాయండి. ఇప్పుడు మనకి జూన్ 12th వరకు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మీరు ఎవరైనా పిల్లల్ని జాయిన్ చేయాలనుకున్నా కూడా చూడండి. యాప్ ఓపెన్ చేయగానే మీకు కోర్సెస్ అన్నీ కూడా కనిపిస్తాయండి. ఒకసారి చూడండి, మీకు ఏదైనా నచ్చితే కూడా జాయిన్ అవ్వండి. ఒక క్లాస్ జాయిన్ అవ్వగానే కూడా మీకు చాలా బాగా నచ్చేస్తుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి నాకు thank you అని డెఫినెట్లీ కామెంట్ చేస్తారు, I hope. ఎందుకంటే ఈ యాప్ గురించి నాకు కూడా తెలియదండి. 3-4 మంత్స్ బ్యాక్ మా ఫ్రెండ్ నాకు వాట్సాప్లో మెసేజ్ పంపించింది ఈ యాప్ గురించి. నేను మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు ఇలా భగవద్గీత నేర్చుకోవాలని ఉంది, నేర్చుకుందాం అనుకుంటున్నాను అని చెప్పినప్పుడు తనైతే నాకు ఈ యాప్ సజెస్ట్ చేసింది.
ఇందులో రామాయణము, భగవద్గీత శ్లోకాలు అవి నేర్పిస్తున్నారు, ఒకసారి చూడు సరిత అని చెప్పింది. చూడగానే ఇందులో కోర్సెస్ అన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ఆడవాళ్ళందరికీ బాగా ఇంట్రెస్టింగ్గా ఉండే కోర్సెస్ ఉన్నాయండి. మనతో పాటు మన పిల్లలకు కూడా ఉపయోగపడే కోర్సెస్ ఉన్నాయి. చాలా తక్కువ ఫీజుతో మన పిల్లలకి నేర్పించవచ్చు, మనం కూడా నేర్చుకోవచ్చు.
మనం బయటకు వెళ్ళి నేర్చుకోలేకపోవచ్చు. ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఏదైనా యోగా క్లాసెస్ కూడా నేర్పిస్తున్నారండి. అవన్నీ కూడా మనం ఇంట్లో ఉండే నేర్చుకోవచ్చు. ఫస్ట్ ఫ్రీ గురుకుల యాప్కి thanks చెప్పుకోవాలి, అండ్ తర్వాత మా ఫ్రెండ్కి thanks చెప్తున్నాను ఈ వీడియో ద్వారా మళ్ళీ ఇంకొకసారి.
ఈ యాప్ నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగా యూజ్ అయింది. మా పాప అయితే చాలా విషయాలు నేర్చుకుంది ఈ యాప్ ద్వారా కూడా.
నాకు లిటిల్ చాంపియన్ అనే ప్రోగ్రామ్ అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఆ ప్రోగ్రామ్ మిస్ అవ్వకుండా జాయిన్ చేయండి ఆ క్లాస్ని. చాలా మంచి విషయాలు అయితే నేర్చుకుంటారండి. నాకు చాలా బాగా నచ్చింది. నాకు బాగా నచ్చి నేను వాట్సాప్లో కూడా చాలా మందికి షేర్ చేశాను. బట్ యూట్యూబ్లో పెట్టడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే వీడియో చేస్తున్నానండి. మంచి చాలా తక్కువ మందికి రీచ్ అవుతుందని నాకు తెలుసు. బట్ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చూసిన 10 మందికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే వీడియో చేస్తున్నాను. సో మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. Thank you for watching.
ఈ కాలంలో విజయం సాధించాలంటే వివిధ రకాల నైపుణ్యాలు, కళలు కావాలి. మంచి ఆరోగ్యంతో పాటు ఆత్మస్థైర్యం కూడా ఉండాలి. అందుకే మన ఫ్రీ గురుకుల్ సంస్థ మహిళల ఆరోగ్యం కోసం మరియు స్వయం ఉపాధి కోసం ఎన్నో రకాల నైపుణ్యాలను, కళలను నేర్పిస్తుంది. ఉదాహరణకు లేడీస్ టైలరింగ్, బ్యూటీషియన్, మగ్గం, hand embroidery, mehndi, baking, yoga, aerobics వంటివి ఎన్నో. అలాగే పిల్లలలో మెమరీ, చురుకుదనం, ఏకాగ్రత కోసం ఎన్నో రకాల నైపుణ్యాలను, కళలను కూడా నేర్పిస్తుంది. అవేమంటారా? Abacus, Vedic maths, chess, drawing, Carnatic music, coding, yoga, dance వంటివి. అలాగే పెద్దల ఉద్యోగ సంపాదన కోసం, ఆరోగ్యం కోసం, ఆనందం కోసం ఎన్నో రకాల నైపుణ్యాలను, కళను కూడా ఇక్కడ నేర్చుకోవచ్చండి. ఉదాహరణకు Python, AI tools, video editing, yoga, ఆయుర్వేదం, సంగీతం వంటివి. ఎంతో నైపుణ్యం, అనుభవజ్ఞులైన టీచర్స్తో మనకు నచ్చిన తెలుగు భాషలో మాట్లాడుతూ నచ్చిన కోర్సుని ఇంటి దగ్గరే కూర్చుని అరచేతిలో గల మొబైల్ ద్వారా రోజుకి ఒక గంట చొప్పున ఒక నెల రోజులు ఆన్లైన్లో నేర్చుకోవచ్చు. ప్రతి నెల 25న రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుంది. ఇంకేం చూస్తున్నారు? ఇప్పుడే ఫోన్ తీసుకోండి, ఫ్రీ గురుకుల యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, నచ్చిన క్లాస్ని రిజిస్టర్ చేసుకోండి.